పార్టీ లైన్ దాటొద్దు, సమస్యలుంటే నాతో చెప్పండి, నాకు చెప్పలేనివి హైకమాండ్తో చెప్పండి. సిఎల్పి మీటింగ్లో ఎమ్మెల్యేలతో CM Revanth Reddy. సపరేట్ మీటింగ్లు పెడితే జనంలోకి తప్పుడు సంకేతాలు, స్థానిక ఎన్నికలకు సిద్ధం కండి, పార్టీ పరంగా 42% రిజర్వేషన్లు అమలు చేద్దాం, 90% గ్రామ పంచాయతీలను ఏకగ్రీవం చేసే బాధ్యత ఎమ్మెల్యేలదే. కొంతమంది నా దగ్గరికి పైరవీల కోసం వస్తున్నారు, ఎలాంటి పైరవీలు తన దగ్గర నడవయని సీఎం స్పష్టీకరణ. ఎమ్మెల్యేలు మంత్రుల మధ్య గ్యాప్ ఉండొద్దు, దీపామునిషి రహస్య సమావేశాలు పెడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిక. మొత్తానికి దీన్ని చదవడం కంటే గత వారం 10 రోజులుగా కాంగ్రెస్ పార్టీ కొన్ని సంచలనాత్మకమైన విషయాలను వెల్లడించింది. ఒకటి, కులగణన పేరుతోటి సర్వేని రిలీజ్ చేసింది. ఆ సర్వేని వాళ్ళ కాంగ్రెస్ నేతలే ఇది తప్పుడు సర్వే అంటున్నారు, గతంలో కేసీఆర్ చేసిన సర్వేనే కరెక్ట్ అంటున్నారు. అదొకటి. దాంతోపాటు నిన్న మొన్న 5వ తారీఖు, జర్ర 5వ తారీఖు గనక ఏబిసిడి వర్గీకరణ 5వ తారీఖు లోపు ప్రకటించి ఉండకపోతే కాంగ్రెస్ పార్టీకి గజ్జు గజ్జు అనేది ముచ్చెమటలు పట్టేది. ఏం జరుగుతుందో అనే భయంతో revanth reddy గారు హుటాహుటిన తన క్యాబినెట్ని కూర్చోబెట్టి ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తున్నట్టు, దానికి చట్టబద్ధత కల్పిస్తున్నట్టు ఓ ప్రకటన చేసిండు. ఆ ప్రమాదం నుండి తెలివి తప్పించుకున్నారు. ఇటు కులగణన సర్వేనేనో తూతూ మంత్రంగా చేసి పడేసిండు. కానీ ఇవి రెండు ప్రమాదాల కంటే కూడా ఇప్పుడు కాంగ్రెస్లోనే సొంత నేతలు తిరగబడే స్థాయికి వచ్చింది కాంగ్రెస్లో. నేను మొదటి నుండి చెప్పిన ప్రాంతీయ పార్టీలకే మనం అధికారం ఇవ్వాలి, జాతీయ పార్టీల వల్ల అందులో కాంగ్రెస్ అనే ఒక పార్టీ, దీంట్లో ఎప్పుడు కుక్కల కొట్లాటే, ఎవనికి ఎప్పుడు అసంతృప్తి వస్తుందో తెలియదు, ఎవడు ఎప్పుడు ముఖ్యమంత్రి గారి మీదకి తిరగబడతారో తెలియదు, వాళ్ళ వ్యూహాలేందో అంతుపట్టాయి. అగో అందుకు నిన్న ఉటావుటిన కూర్చొని ఎవడైనా పార్టీ లైన్ దాటొద్దు. ఇక చూడు, ఇక్కడ మన ముఖ్యమంత్రి గారికి ఏమాత్రం ఆయన చేతిలో పవర్ లేదనడానికి చూడండి, పార్టీ లైన్ దాటొద్దు అని హెచ్చరిస్తున్నట్టు చెప్తున్నా, సమస్యలు ఏమన్నా ఉంటే నాకు చెప్పలేని ఉంటే హైకమాండ్కి చెప్పుర్రి అంటే, ఇక నా దగ్గర ఎట్లా పవర్ లేదు, మీరు హైకమాండ్ చెప్తేనే వింటారు కాబట్టి అక్కడికే పోయి చెప్పుర్రి అని చెప్తాను. ఇక గ్రూపులు 3 గ్రూపులు అయిపోయినాయి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో, 3 గ్రూపులు అయిపోయినాయి. ఎవని లొల్లి వాందే.
బీసీ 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 కావాలి మనకు పార్టీకి అంటే బీసీని అధ్యక్షుని చేసిండుగా పార్టీకి, ఇద్దరు ఉప ముఖ్యమంత్రులను ఎస్సీలను చేసిండు కదా. మళ్ళా ఇలా కొర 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 అంటే లొల్లి పెడుతూనే ఉన్నారు. ఇచ్చిన హామీలన్నీ గంగల కలిసిపోయినాయి. ఏ హామీని ఎవడు పట్టించుకుంటలేడు. 4000 పింఛను ఎగిరిపోయింది, 6000 రూపాయల వికలాంగుల పింఛను ఎగిరిపోయింది. మహాలక్ష్మి కింద 2500 రూపాయలు మహిళలకు ఇవ్వవలసినవి పక్కన పెట్టిండ్లు. 250 గజాల జాగతోటి డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తాను అది పక్కన పెట్టిండ్లు. కానీ వీళ్ళ లొల్లి వీళ్ళే ముందటేసుకున్నారు. ఎందుకంటే వీళ్ళ ఆటనే చూడాలి మనమంతా, మన బాధలు మర్చిపోవాలి. అక్కడికి తీసుకొచ్చిన పరిస్థితి. సమస్యలు ఉంటేనాట పోయి మీ యువరాజు రాహుల్ గాంధీ గారికి ఆట చెప్పుకొని రార్రి, నా చేతిలో ఏం లేదయ్యా, ఇక నేను ఏం చేయలేను అంటుండు ముఖ్యమంత్రి గారు. నా చేతిలో ఏం లేదు, నా మాట ఎవడు ఇంటలేడు, ఏమన్నా ఉంటే రాహుల్ గాంధీకి చెప్పునంటే. ఇంకా ఇక్కడ చూడు, ఇంకా సిగ్గుపోయే చర్య. ఇదేమన్నా రాజరికం అనుకుంటున్నావా revanth reddy గారు? రాజరికం అనుకుంటున్నావా లేకపోతే ఏమనుకుంటున్నావు? ఇదేంటిది? 90% గ్రామ పంచాయతీలనాట ఏకగ్రీవం చేయాలట, కేసులు ఎత్తారు కోట్లల్లో. ఏమనుకుంటున్నావు? కాంగ్రెస్ పార్టీ అయ్యల జాగిరి అనుకుంటున్నావా? గ్రామాలంటే గ్రామాలలో ఎన్నికలు జరగవలసిందే, పోటీ జరగవలసిందే. ఏ పార్టీ గెలుతుందో ప్రజలు, అక్కడ ఉన్న ప్రజలు ఓట్లేసి తీర్పిస్తారు. ఇటువంటి స్టేట్మెంట్ నువ్వెవరు ఇవ్వడానికి? నువ్వు రాజువా, చక్రవర్తివా నువ్వు ఈ రాష్ట్రానికి? 90% ఆట గ్రామ పంచాయతీల ఆట ఓ కుప్ప తీసుకొస్తారు. ఇక కోటి రూపాయలు ఇస్తానం రా, మమ్మల్ని ఏకగ్రీవం చేయర్రి, మీరు రాజులు అయిపోయినా ఈ రాష్ట్రానికి. ఎన్నికలు జరగవలసిందే. మీ మీద ఎంత వ్యతిరేకత ఉన్నదో గ్రామాల్లో ఆ వ్యతిరేకతతోటి మీరు ఓడిపోతారు. మీరు నిలబెడుతున్న మీరు మీ మద్దతుతోటి నిలబడే సర్పంచులు ఓడిపోతారు. గప్పుడు నీ ప్రభుత్వం ఉంటుందా కూలిపోతుందా గ్రామాల ప్రజలే చెప్తారు. ఇగో ఆ ప్రజా వ్యతిరేకతను కప్పిపుచ్చుకోవడానికి ఏకగ్రీవం చేయర్రి, కోట్ల కోట్లు మేము గుమ్మరిస్తాం, ఒక గ్రామ పంచాయతీ మీద 1 కోటి రూపాయలు ఇస్తాం, ఇంకో గ్రామ పంచాయతీ మీద ఒక 50 లక్షలు ఇస్తాం, ఇట్లా ఒక్కొక్క గ్రామానికి రేటు కడుతున్నావా నువ్వు? అంటే ఓటాక్కి ఇచ్చింది ఎందుకు? ఓటేయడానికి కాదా? గ్రామాల్లో ఎవరిని ఎన్నుకోవాలో వాళ్ళకి సోయి లేదా? అంటే గంపగుత్తగా మొత్తం ఓట్లు కొని ఏకగ్రీవం చేయమంటావా? ఇదేనా ప్రజాస్వామ్యం యొక్క అర్థం? ముఖ్యమంత్రి సీట్లో నువ్వు అట్లనే కొన్నావా ఈ సీటు? నిన్ను ఎన్నుకోలేదా? నీ పార్టీ నిన్ను ముఖ్యమంత్రిని చేయొచ్చు, కానీ ఎమ్మెల్యేగా నిన్ను గెలిపించలేదా ఎన్నికలలో? మరి అట్లా సర్పంచ్లను గెలిపియద్దా? గంపగుత్తగా కొనమంటావు ఏకగ్రీవంగా. ఇంత దుర్మార్గమైన ఆలోచనలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ.
42% వాటా తప్పకుండా బీసీలకు 42% ఇవ్వవలసిందే. 100% బీసీలకు 42% వాటా ఇవ్వవలసిందే. దానికి ఖచ్చితంగా మేము కూడా మద్దతు ఇస్తాం.